ధర్మశాస్త్ర పద్ధతి చొప్పున ఆయన విషయమై జరిగించుటకు తల్లిదండ్రులు శిశువైన యేసును దేవాలయంలోని తీసుకుని వచ్చినప్పుడు అతడు అంటే సుమెయోను తన చేతులలో ఆయనను ఎత్తుకొని దేవుని స్తుతించుచు ఇట్లనెను. ఎత్తుకొని, చేతులలో ఎత్తుకొని దేవునిని స్తుతించుచు ప్రవచనం చెప్తున్నాడు. నాదా, ఇప్పుడు నీ మాట చొప్పున సమాధానంతో నీ దాసుని పోనిచ్చుచున్నావు. అన్యజనులకు నిన్ను బయలుపరచుటకు వెలుగుగాను, నీ ప్రజలైన ఇశ్రాయేలుకు మహిమగాను, నీవు సకల ప్రజల ఎదుట సిద్ధపరిచిన నీ రక్షణ నేను కన్నులారా చూచితిని. ఇది ఒక పోస్చర్, ఇది భంగిమ. ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయం. అందుచేతను పరలోకమందున్న వారిలో కానీ, భూమి మీద ఉన్న వారిలో కానీ, భూమి క్రింద ఉన్న వారిలో కానీ ప్రతి వాని మోకాలును యేసునామమున వంగునట్లును, ప్రతి వాని నాలుక తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసుక్రీస్తు ప్రభు అని ఒప్పుకున్నట్లును, దేవుడు ఆయన నామమును అధికముగా హెచ్చించి ప్రతి నామమునకు పైనామమును ఆయనకు అనుగ్రహించెను. సో భంగిమ క్రిస్మస్లో చూడండి, భంగిమ అనేది ఎంత ప్రాముఖ్యత. నేను ఇదివరకు చెప్తున్నాను కదండి, యేసునామమున వంగాలి, యేసునామమున నోర్లు మాట్లాడాలి. కనుక మనం ఆరాధనలో ఏ భంగిమను వాడుతున్నాం అనేది మన లోపల ఉన్నటువంటి ఆ భావాన్ని వ్యక్తీకరించేదే అయి ఉండాలి. ఇంకో మాటలో చెప్పాలంటే ఆరాధనలో నీ శరీరము ఏకం కావాలి. ద్వితీయోపదేశకాండంలో ప్రభు ఏమన్నాడంటే 6:5లో, ఓ ఇశ్రాయేలుము, నీ దేవుడైన యెహోవా అద్వితీయుడైన యెహోవా అంటూ ఏమన్నాడు, నీవు నీ పూర్ణ ఆత్మతోనూ నీ పూర్ణ మనసుతోనూ నీ పూర్ణ బలముతోనూ నీ దేవుడైన యెహోవాను ప్రేమింపవలెను.